నమస్కారాలు. ఇవాళ ఏదైతే రాష్ట్ర ప్రజలకి అనేక వాగ్దానాలు ఇచ్చి ప్రజల్ని నమ్మించి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం గడిచినటువంటి ఈ నాలుగైదు నెలలుగా ఎక్కడా కూడా ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేదు సరికదా, కేవలం ఓ డైవర్షన్ పాలిటిక్స్ మీద మాత్రమే ప్రతినిత్యం నమ్మి ప్రయాణం చేస్తూ ఉన్నారనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. అయితే ప్రజాస్వామ్యంలో మీరు చేసేటటువంటి నాటకాలు, మీరు మాట్లాడేటటువంటి అబద్ధాలు, మీ యొక్క డైవర్షన్లు ప్రతిరోజు చెల్లుబాటు అవ్వవు అనేటువంటి విషయాన్ని మాత్రం దయచేసి గమనించండి అని చెప్పి మాత్రం ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ కేవలం ప్రజలు ఇచ్చినటువంటి వాగ్దానాల నుంచి డైవర్ట్ చేయడం కోసం మాత్రమే ఏదైతే మీరు చేస్తా ఉన్నటువంటి పనుల్లో భాగంగానే ఇవాళ కొవ్వూరు నియోజకవర్గం నుంచి రాజీవ్ కృష్ణ గారు పార్టీలోంచి వెళ్ళిపోయినట్టుగా, అదేదో కొంపలు మునిగిపోయినట్టుగా, ఇక్కడేదో కొవ్వూరులోనో లేకపోతే ఈ జిల్లాలోనో ఏదో జరిగిపోతున్నట్టుగా ఒక పిక్చర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ రాజీవ్ కృష్ణ గారిని కూడా నేరుగా ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, ఏ కారణాల చేత మీరు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి జాయిన్ అయ్యారనేటువంటిది ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. ఇవాళ ఒక పక్కన సూపర్ సిక్స్ పేరిట ప్రజలకు అనేక వాగ్దానాలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్కటి కూడా నెరవేర్చట్లేదనేటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి అది తెలిసి కూడా ఏ ఉద్దేశంతో మీరు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు? లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అడ్డగోలుగా ఎక్కడ పడితే అక్కడ కేసులు పెట్టి ఇబ్బందులు గురి చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా భయపడి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సరెండర్ అయ్యారని చెప్పని అనుకోవాలా అని చెప్పని కూడా మీరు దానికి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే మీకు రాజకీయ వారసత్వంగా పెద్దలు కృష్ణబాబు గారు అవకాశం ఇచ్చి మిమ్మల్ని రాజకీయాల్లో ప్రోత్సహించారు, మరి ఆయన ఆఖరి శ్వాస వరకు కూడా ఇదే పార్టీలో కొనసాగారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల కానీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కానీ అమితమైనటువంటి అభిమానాన్ని చూపించారు. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు నిడదవోలులో శాసనసభ్యులుగా పోటీ చేసేటటువంటి అవకాశం ఇచ్చారు. మరో పక్కన రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారులుగా ఉండేటటువంటి అవకాశం కూడా ఇచ్చారు. మరి మీకు ఏం తక్కువైందని చెప్పి ఈవేళ అధికార పార్టీలో మాత్రమే ఉండాలనేటువంటి ఉద్దేశమా, లేకపోతే ఏ కారణంతో మీరు పార్టీ మారనటువంటిది కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఒక మహాసముద్రం. ఇవాళ రాష్ట్రంలో బహుశా అసెంబ్లీలో స్థానాలు తక్కువ ఉండొచ్చేమో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోట్ల మంది ప్రజల హృదయాల్లో మాత్రం స్థానం ఉందనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తెరిగి ఈవేళ కృష్ణబాబు గారి యొక్క ఆత్మకి శాంతి లేకుండా చేసినటువంటి రాజీవ్ కృష్ణ గారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం మాత్రం ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మరి ఎవరో ఒకరో ఇద్దరో పార్టీలు మారినంత మాత్రాన ఇక్కడేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తకి కూడా జిల్లా అధ్యక్షులుగా వేణుగోపాలకృష్ణ గారు కానీ, లేక స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్నటువంటి మా మాజీ శాసనసభ్యులు తలారి వెంకటరమణ కానీ, అలాగే డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు పార్లమెంట్ ఇన్ఛార్జ్, మరి వారు కానీ మేము కానీ అందరం కూడా ప్రతి కార్యకర్తకి అండగా నిలుస్తాం. కేవలం ఈ ఇబ్బందులు, ఈ కష్టాలు అనేటువంటివి తాత్కాలికం మాత్రమే అనేటువంటి విషయం అందరికీ తెలుసు. ఖచ్చితంగా రాబోయేటటువంటి రోజుల్లో ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఓ ప్రజారంజక పాలన ప్రజలకు అందించి అనేక సంక్షేమ పథకాల ద్వారా పేద వర్గాలను ఆదుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి మళ్ళీ అధికారంలోకి వస్తారు, ముఖ్యమంత్రి అవుతారు. ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి కూడా తోడుగా నిలిచేటటువంటి కార్యక్రమం చేస్తాము అని చెప్పి తెలియజేస్తూ.
పాత్రికేయ మిత్రులకి నమస్కారం. ప్రధానంగా ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో జరిగినటువంటి ఒక పరిణామం, రాజకీయ పరిణామం. రాజీవ్ కృష్ణ గారు ప్రభుత్వ సలహాదారుగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి గతం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడడం నుంచి కొనసాగినటువంటి వ్యక్తి ఈరోజు పార్టీని వీడి వెళ్ళటం అనేటువంటిది బాధాకరం. సలహాదారు పాత్ర పోషించిన వ్యక్తి పార్టీని వీడి వెళ్ళటం అనేటువంటి అది ఆయన ఆ విజ్ఞతకే దాన్ని వదిలేయాలి. వారితో పాటుగా ఇద్దరు ముగ్గురు జడ్పీటీసీలు, ఒక ఎంపీపీ పార్టీలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారు నైతికంగా గెలిచినటువంటి party YS Y S R Congress party. Y S R Congress పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయి ఉంటే కనీసం ఒక నైతికత ఉండేది.
జాయిన్ చేసుకున్నటువంటి నారా లోకేష్ గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మ్యాండేట్ పైకి గెలిచినటువంటి వారికి వారు తెలుగుదేశం కండవ కప్పుతూ అంటే వారి రాజకీయాల నైతికతను వారే ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాల్లో నైతికతని వారే ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు మాటలు నమ్మి, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలను నమ్మి, ఆయన ఒక్కరే కాకుండా ఆయన మీద అనుమానం ఉందని ఆయనకి తోడుగా పవన్ కళ్యాణ్ గారి మాటలు, ఇంకొక తోడు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వారి వదిన గారు పురంధరేశ్వరి గారి మాటలు, అంటే ఒక అబద్ధానికి ఇరువురు సాక్షులుగా నిలబడి ప్రజల్ని ప్రజల్ని ఏమార్చడం ద్వారా గెలుపొందారు. ఇవాళ ఈ రాష్ట్రంలో నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి తరుణంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మాట్లాడినటువంటి మాటల్లో వాస్తవం ఎంతుంది, నిజం ఎంతుంది, ఆయన చెప్పింది నిజం కాదు, ఆయన ప్రజల్ని మభ్యపెట్టడానికి చెప్పిన మాటల్లో ప్రధానమైనటువంటిది ఈ రాష్ట్రం శ్రీలంకగా మారిపోతుందని, ముఖ్యమంత్రి దీన్ని దివాలా తీసే పరిస్థితికి తీసుకొస్తున్నారని.
నారా లోకేష్ గారు కొవ్వూరు నియోజకవర్గ నాయకులను జాయిన్ చేసినప్పుడు ఒకే మాట చెప్పారు, పార్టీ కోసం కష్టపడిన వారికి గుర్తింపు ఉంటుంది అని. దాని అర్థం ఏంటంటే వీళ్ళు మన పార్టీలో నుండి గత ఎలక్షన్లో ఆ పార్టీకి పనిచేశారు. మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం. సో ఇలాంటి వ్యక్తుల పట్ల సమాజం కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే అధికారంలో ఉన్నప్పుడు అన్ని పదవులు అనుభవించి అధికారం పోగానే మళ్ళీ వేరే పార్టీకి జంప్ చేసే వాళ్ళని ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి వాళ్ళని ప్రజలు తిరస్కరిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. మనం అద్భుతమైన పరిపాలన అందించాం, అందులో డౌట్ లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అబద్ధపు హామీల వల్ల మనం అధికారం కోల్పోయాం. ఆయన అరచేతిలో స్వర్గం చూపించాడు. ఇప్పుడు సూపర్ సిక్స్ అన్నాడు, ఇప్పుడు చూస్తే ఏమీ లేదు. ఇప్పటి వరకు ఆరు నెలలు అయిపోతుంది, ఇప్పటి వరకు ఏ హామీ నెరవేర్చలేదు. రానున్న రోజుల్లో ప్రజల్లోనే తిరుగుబాటు వచ్చి తగిన బుద్ధి చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి, ఆ పార్టీకి, ఆ కూటమికి అని చెప్పి నేను భావిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో నిన్న కొంతమంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ నియోజకవర్గంలో నాయకులు కానీ కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో తెలుసు మనకి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు చక్కని పరిపాలన చేశాడైనా. కానీ మొన్న అబద్ధాల అబద్ధ వాగ్దానాలతో మోసం చేసి అధికారం చేయించుకున్న చంద్రబాబు గతంలో పద్నాలుగు చూసాం, మళ్ళీ సేమ్ ఇరవై నాలుగు కూడా అదే సంతు నడుస్తుంది. కానీ వాళ్ళ వాళ్ళకే మెజార్టీలో అంటే ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు కావాలి, మాకు ఏదో అది పోతుంది అని కొత్తగా జాయిన్ చేసుకునే అవసరం లేదు. కానీ టాపిక్ డైవర్ట్ చేయడం కోసం, ఎందుకంటే వాళ్ళ ఇచ్చిన వాగ్దానాలు ఏం చేయడం లేదు, ఆ వాగ్దానం చేయకుండా కోసం టాపిక్ డైవర్ట్ చేయడం, నా ఆ ఊరు ఎంతమంది జాయిన్ చేసుకున్నారు, కొవ్వూరులో ఎంతమంది జాయిన్ అయ్యారు, లేదా రాజమండ్రి ఎంతమంది అని చెప్పుకోవడం కోసం చేసే స్టంట్లో భాగంగా ఇవాళ కొంతమంది వాళ్ళ జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా రాజీవ్ కృష్ణ ఆయన ప్రభుత్వ సలహాదారు ఉండి రెండు వేల ఇరవై నాలుగులో మన ఎలక్షన్కి చేయడం చాలా సంతోషకర విషయం. కానీ ఆయన ఇవాళ పార్టీకి వెళ్ళిపోవడం బాధ బాధాకర విషయమే. కానీ ఇవాళ వాళ్ళ జడ్పీటీసీలు ఇద్దరు, ఒక ఎంపీపీ, కొంతమంది ఉన్నారు, పార్టీ మ్యాండేట్తో నెగ్గున్నారు వాళ్ళందరూ. కానీ వాళ్ళు రాజీనామా చేసి ఉంటే బాగుండదని నేను అనుకుంటున్నా. రాజీనామా చేస్తుంటే బాగుండేది. కానీ వాళ్ళ కొవ్వూరు నియోజకవర్గంలో కొన్ని కొంతమంది ఏంటంటే కొవ్వూరు వైసీపీ ఖాళీ అయిపోయింది అని ఏదో మాట రా రాస్తున్నారు, కొన్ని పేపర్లు కొన్ని వచ్చినాయి. కానీ వాళ్ళ కొవ్వూరులో ఖాళీ అయిపోతాం. నేను రెండు వేల తొమ్మిది అంటే పార్టీ పెట్టిన కాడి నుంచి పద్నాలుగులో పోటీ చేసాం, పంతొమ్మిదిలో పోటీ చేసా, సింగిల్ హ్యాండ్తో పోటీ చేసాం గోపాలపురం నియోజకవర్గంలో ధైర్యం చెప్తున్నా. కానీ ఎవరు వెళ్ళా ఎవరు వస్తుంటారో వెళ్తుంటారో దానికి ఎవరు మనం ఆధారపడవసరం లేదు. కొంతమంది పార్టీలు జాయిన్ అవుతారు, వెళ్తుంటారు. కానీ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఇవాళ ఏదో చేయడం కోసం వాళ్ళు మా పార్టీని వాళ్ళు డైవర్ట్ చేసే విధానంలో వెళ్ళడం జరిగింది. దాని వరకు అది పార్టీలో యువతని జగన్మోహన్ గారు ఎంకరేజ్ చేస్తున్నారు. కొత్త యువత వస్తూ ఉంటుంది, అదేవిధంగా వాళ్ళ ఆధ్వర్యంలో అన్నీ జరుగుతుంటాయి. ఇవన్నీ జరుగుతున్న రోజు మనం చూస్తున్నాం, ఎన్నో అది చేసి ఆ గొడవలు ఈ గొడవలు చేయడం అంటే వాళ్ళు పరిపాలన చేయకుండా ఇంకా మా గొడవ చేస్తాం, భాగం చేస్తాం తప్ప కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు ఎవ్వరు అధైర్యపడ్డని చెప్తారు.
తదనంతరం ఆయన అంటే ఇరవై రెండున్నర శాతం పెంచి రెండు లక్షల యాభై వేల కోట్లు ఆయన అప్పులు చేశారు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు అంటే లక్షా నలభై వేల కోట్ల అప్పుల్ని మూడు లక్షల తొంభై వేల కోట్ల అప్పులకి చేర్చినటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వంలో వచ్చింది? ఆయనే బడ్జెట్ లెక్కల్లో చెప్పారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి ఇరవై రెండు వరకు కరోనా వచ్చింది. కరోనా వచ్చిన సమయంలో జగన్మోహన్ రెడ్డి చేతులెత్తేలేదే. మీకు మాదిరిగా శాసనసభలో నేను సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాను, భయం.
పెళ్ళింటికి మొత్తం
ఒకసారి ఇటు చూస్తే ప్రింట్ మీడియా
హలో.
అందులో ఒకసారి.